హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అపూర్వకైతే చాలా అంటే చాలా టెన్షన్ ఉంటుందన్నమాట. ఎందుకంటే శివ దగ్గర ఆ బొమ్మ ఉంది కాబట్టి ఆ టెడ్డీ బేర్ని ఎలాగోలాగా చేజిక్కించుకోవాలా అనేసి ఆ ప్లాన్ ఉంది కాబట్టి ఎలా చేయాలని ఆలోచిస్తూ ఉంటే సడన్గా గగన్ ఆఫీస్కి వెళ్ళడం, మరి పూరి కూడా ఇంట్లో లేకపోవడము, శివ కూడా ఇంట్లో లేకపోవడము, శారద ఒకటే ఉండడంతో ప్లాన్ వేసిందనమాట. కాబట్టి తను వెళ్తే డౌట్ వచ్చేస్తుంది అనేసి గోరింటాకునైతే పంపించేస్తుందనమాట. గోరింటాకు అక్కడ వెళ్తూ ఉంటే శారద చూసేసి, మీరెందుకండి ఇక్కడికి వచ్చారు, గగన్ వచ్చే టైం అయింది, గగన్ చూసేస్తే చాలా అంటే చాలా పెద్ద గొడవ అయిపోతుంది, మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని అంటూ ఉంటే అప్పుడే బ్యాగ్లోంచి విభూతి తీసి, విభూతి అమ్మాయి విభూతి ఇది ఇంట్లోన చల్లితే చాలా అంటే చాలా మంచి జరుగుతుందంట, ఇప్పటికే చాలా అంటే చాలా అనర్థాలు జరిగాయి, కాబట్టి నేనేమి ఆ పూర్వలాగా చెడ్డదాన్నేం కాదమ్మా, మంచి అమ్మాయిని, మంచిదాన్ని నేను అందుకే మీకు చాలా మోసం జరిగింది అనేసి అదంతా దుష్టగ్రహం అంతా బయటికి వెళ్ళిపోవాలని విభూతి జల్లాలని నేను అదే పనికే తీసుకొచ్చానమ్మాయి, నువ్వు వద్దనకమ్మాయి అనేసి శారదని అనడంతో ఇక వేరే ఆప్షన్ లేక సరేలే అనేసి లోపలికి వెళ్తుందనమాట. లోపలికి వెళ్ళి నేను విభూతి ఇల్లంతా జల్లుతూ ఉంటాను, నువ్వు వెళ్ళి కొద్దిగా నాకు కాఫీనో టీనో ఏదో ఒకటి తెస్తావా అమ్మాయి అని అంటూ ఉంటే సరేలే మరి అంతగా అడిగినప్పుడు లేదా అనకూడదు అనేసి సరే అనేసి శారద అయితే వెళ్ళి కాఫీ పెడుతూ ఉంటుందన్నమాట. ఈ గోరింటాకు పిన్ని ఏం చేస్తుందంటే విభూతి తీసుకొని ఇంట్లో చల్లినట్లు యాక్టింగ్ చేస్తూ ఉంటుందన్నమాట. అలా చల్లుతూ చల్లుతూ అన్ని రూమ్లోకి అన్ని గదుల్లోకి వెళ్ళేసి టెడ్డీ బేర్ని వెతుకుతూ ఉంటుందన్నమాట. కాకపోతే టెడ్డీ బేర్ ఎక్కడ దొరకదనమాట. సరే అనేసి పైన ఫ్లోర్లోన బాల్కనీలోన వెతుకుతూ ఉంటుందన్నమాట. బాల్కనీలోన అక్కడ వెళ్ళేసి ఎక్కడ దొరకడం లేదమ్మాయి అనేసి అంటూ ఉంటే పిన్ని బాగా వెతుకు, బాగా బాగా వెతుకు, ఎక్కడైనా ఉండే ఉంటుంది, మరి గగన్కి దొరికేవు అని అంటూ ఉంటే అప్పుడే ఆ అమ్మాయి ఇక్కడ ఉంది దొరికేసింది అని అంటే సరే సరే తీసుకో అని అంటే గోరింటాకు పిన్ని అయితే సడన్గా కిందికి పరిగెత్తి వచ్చేసి దాన్ని టెడ్డీ బేర్ని అయితే చేతిలో పట్టుకుంటుందన్నమాట. అలా పట్టుకొని దొరికేసింది అమ్మాయి, ఖచ్చితంగా మనకి మంచి మంచి రోజులే అనేసి గోరింటాకు పిన్ని అంటూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి ఎంటర్ అయిపోతాడనమాట. అలా ఎంటర్ అవగానే అమ్మాయి నీ మొగుడు వచ్చాడు అని అంటుంటే బావగారా, బావగారు ఎందుకు అక్కడికి వచ్చారు అని అంటే నీ మొగుడు కాదే నీ కూతురు మొగుడు, నీ కూతురికి బావా అనేసి అంటూ ఉంటే అప్పుడే అవునా అనేసి అక్కడి నుంచి కొంచెం దూరం వెళ్తూ ఉంటే గగన్ గోరింటాకు పిన్నిని చూసి చాలా అంటే చాలా షాక్ అయిపోతాడనమాట. ఎందుకంటే ఈవిడెందుకు మా ఇంటికి వచ్చింది అనేసి అడగాలి అని గోరింటాకు దగ్గరికి వస్తూ ఉంటే గోరింటాకు పిన్ని అయితే ఆ టెడ్డీ బేర్ని అయితే వెనకాల దాచిపెట్టేస్తుందనమాట. అంటే నెక్స్ట్ ఎపిసోడ్లోన గగన్ అడగనున్నాడా లేదా అనేది చూద్దాం ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు.